ప్రభును రక్షకుడైన ప్రభు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రార్థన ఎప్పుడు కూడా మేలులు జరగలేదని ప్రార్థన విడిచిపెట్టవద్దు. మీరు ఆయన స్మరించుట మానవద్దు. చాలా మంది చెప్తున్నారు, పాస్టమ్మ గారు మాకేం మేలులు జరిగినాయి, ఎప్పటి నుంచో ప్రార్థిస్తున్నాము. తప్పక మేలు జరుగుతాయి, వేచి ఉండండి, నిరీక్షించండి. నిరీక్షణలో ఇంకా ఆయన దగ్గర మంచి మేలులు వస్తాయి మనకి. ఎందుకంటే యోబు గారిని చూసుకుందాం మనం బైబిల్ గ్రంథంలో. యోబు గ్రంథంలో ఆయన మంచి ఊజు దేశమందు ఒక మనుష్యుడు ఉండే మనుషునిగా గుర్తింపబడ్డాడు. నీవు మనిషినిగా గుర్తించబడినట్లు గుర్తించబడినట్లు ఏమైనా చేసావు ఆయన కార్యంలో? బహు ధనవంతుడు, ఎంత ధనవంతుడు ఆయనకు తెలుసు కదా. మరి తూర్పు దేశమందు తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా కనపడిన, తూర్పు దిక్కు జనులందరిలో గొప్పవాడిగా ఆయన ఒక మనుషుడిగా గుర్తింపబడ్డాడు. తమ బిడ్డల పాపము చేస్తున్నారేమో విందు దినములు పూర్తి కాగానే వారందరి కొరకు వారిని పవిత్రపరిచి సూర్యోదయమునకు ముందే వారిని ఆ దహన బలి ఆ విధంగా అరుణోదయమున ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి అర్పించుతూ వచ్చాడు. ఒక్కొక్కరి నిమిత్తం ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఒక్కొక్కరిని పది మంది కొరకు ఆయన దహన బలు అర్పించాడు. మరి ఓర్పు ఉంది కదా ఆయనకి. ఆయనను సాతాను అతనికి అతనికి ఒళ్ళంతా మరి తీట పెట్టి ఆ ఒళ్ళంతా చిలపెంకుతో గీక్కుంటూ రక్తం కారిపోతూ బాధపడుతూ ఉన్నప్పుడు ఆయన భార్య వచ్చి చెప్తుంది రెండో అధ్యాయం మూడో వచనంలో, అతని భార్య వచ్చి నీ ఇంకను యథార్థతను వదలకుందువా, దేవుని దూషించి మరణం కమ్మ. నేను దేవుని దూషించవయ్యా, ఇంకా ఎందుకు నీకు ఈ నీతి యథార్థత? నీవెంతో కష్టపడుతున్నావు, మరి రోగంతో బాధపడుతూ ఉన్నావు. లేదమ్మా, మనం మేలుకే కాని కీడును అనుభవించుతా కదా, ఆయన పెట్టే కీడును మనం అనుభవించలేమా అని ఆయన చెప్తున్న మాట ఎంతో మధురంగా ఉన్నది. ఎందుకంటే అత్యున్నత సింహాసనం మీద నుంచి ఆ ప్రభు వారు సమస్తమును చూస్తూ ఉన్నారు. సమస్తము చూస్తూ నాకు ఎప్పుడైనా న్యాయం చేస్తాడు దేవుడు, ఆయన నేను వదలకూడదని గట్టిగా ఆయన పట్టుకుని ఉన్నాడు. ఆయనపై నమ్మకం ఉంచుకున్నాడు. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతుము నిన్ను. ఎప్పుడు అత్యున్నత సింహాసనం మీద నుండి ఆయన చూస్తున్నాడు. నీ ప్రతి కన్నీటి బొట్టుని ఒక బుడ్డిలో దాచి ఉంచి దానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఇచ్చేదానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. అధైర్యపడవద్దు. దేవునికి ఏ కష్టం వచ్చినా కూడా ఆయన్ని మర్చిపోకుండా ప్రార్థన విడవక ప్రార్థించండి. God bless you all. Thank you one and all.